చేశాడు?
పూర్ణమేవావశిష్యతే.
ఆ యుద్ధం చేయను అని అన్నాడు. ఎందుకంటే చనిపోయే వాళ్ళందరూ వాళ్ళ పెద్దనాన్నలు, తర్వాత ఇంకెవరు అన్నదమ్ములు, గురువులు, వాళ్ళందరూ తన వాళ్ళే అనేటువంటి ఆయన. కాబట్టి వాళ్ళందరూ చనిపోయిన తర్వాత వచ్చినటువంటి రాజ్యము నాకు ఎందుకు, ఆ సంతోషాన్ని ఇవ్వదు కాబట్టి నేను యుద్ధం చేయ ఏం చేయాలని చెప్పి అనుకునేటువంటి సమయంలో అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఏది అయినా మనము చేయాల్సిందే, మన కర్మానుసారం మనం చేయాల్సిందే అని స్వామివారు ఆయన స్థాపించారు. అందులో భాగంగా కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు వచ్చింది దేంట్లో వికాస తరంగిణిలోని ప్రజ్ఞా వికాస్ వికాస్ అని. అవునా? దాంట్లో భాగంగా మన వృద్ధులకు కావచ్చు, తర్వాత ఏంటి వయోజనులకు కావచ్చు, మన సమస్యలు ఏవైతే ఉంటాయో ఫ్రీగా ఆరోగ్య వికాస్ అనే దాని ద్వారా అందరికీ సేవలు జరుగుతున్నాయి. ప్రజ్ఞా వికాస్ ద్వారా మీ పిల్లలందరికీ కూడా ఏంటంటే విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని తెలిపేటటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే సంస్కార వికాస్ అనేటువంటిది ఉంది. దాంట్లో కూడా అందరికీ జ్ఞానబోధ చేయడం, మన యుక్త వయసుల నుంచి వయోజనుల వరకు, వృద్ధుల వరకు అందరికీ కూడా జ్ఞానాన్ని ఇవ్వడం ఏంటిది చైతన్య కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇట్లా వికాస తరంగిణి ద్వారా ఎన్నో రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు అందుకు వస్తున్నాయి.
పరయోపేతా ते मे युक्ततमा मताः। ये त्वाक्षरमनिर्देशम् अव्यक्तं पर्युपासते सर्वग्रामचिन्त्यं च। परमात्मने नमः। अथ द्वादशोऽध्यायः भक्तियोगः। अर्जुन उवाच, एवं सततयुक्ता ये भक्तास्त्वां पर्युपासते, ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमाः। श्रीभगवानुवाच, मय्यावेश्य मनो ये मां नित्ययुक्ता उपासते परयोपेताः ते मे युक्ततमा मताः। ये त्वक्षरमनिर्देश्यम् अव्यक्तं पर्युपासते सर्वत्र गमचिन्त्यं च कूटस्थमचलं ध्रुवम्। सन्नियम्येन्द्रियग्रामं सर्वत्र समबुद्धयः ते प्राप्नुवन्ति मामेव सर्वभूतहिते रताः। क्लेशोऽधिकतरस्तेषाम् अव्यक्तासक्तचेतसाम् अव्यक्ता हि गतिर्दुःखं देहवद्भिरवाप्यते। ये तु सर्वाणि।